రైతు సోదరులందరికీ నమస్తే. మనకు ఈ రోజులలో వ్యవసాయంలో మనకు పత్తిల, కూరగాయల ప్లస్ పొలంలో పురుగు మందులకు బెడద ఎక్కువవుతుందండి. రైతులందరూ ఎన్నో మందులు తెచ్చి వాడినా కూడా పురుగు మందులు కంట్రోల్ అవ్వట్లేదండి. అందువల్ల నేను రైతులందరికీ ఒక మంచి మందు గురించి పరిచయం చేస్తానండి. ఈ మందు పేరు అంటే మనకు ఈ మందు పేరు ఏంటంటే మనకు ఇది షణ్ముఖ కంపెనీ వారి TERMINATOR అండి. ఈ TERMINATOR-11 అండి. ఇది గత 10 సంవత్సరాల నుంచి మనకు మార్కెట్లో అందుబాటులో ఉందండి. ఈ మందు ఒక్కసారి రైతు వాడిందంటే మనకు ఇది డబ్బా పట్టుకొని మళ్ళీ వచ్చి ఈ TERMINATOR మందు కావాలని అడుగుతున్నారండి. అందువల్ల రైతులందరూ మీరు పురుగుల బెడద ఎక్కువ ఉంటే షణ్ముఖ అగ్రిటెక్ వారి ఈ TERMINATOR మందు వాడాలని నేను కోరుతున్నానండి. ఇది మనకు ఈ లీటరు, హాఫ్, పావు మా షాప్లో అందుబాటులో ఉన్నాయండి. మీరు కావాల్సిన రైతులు మాకు డైరెక్ట్ మా షాప్లో వచ్చి తీసుకెళ్ళొచ్చండి. లేదంటే మేము ఫోన్ ద్వారా కూడా సంప్రదించచ్చండి. మనకు ఈ టెర్మినేటర్లో ఏమేమి టెక్నికల్స్ ఉన్నాయి, ఇది ఎంత డోస్ వాడాలి, డబ్బాకి ఎంత వేయాలి, ఇది లీటర్ ఎన్ని ఎకరాలకు వస్తాయని మీకు పూర్తి డీటెయిల్స్ నేను తెలియజేస్తానండి. రైతు వాళ్ళు ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే మేము రైతులకు ఏదైతే మందులు కావాలని మమ్మల్ని అడుగుతారో మేము ఆ మందులు తెప్పించి రైతులకు ఇస్తున్నామండి. చాలామంది మా సర్వీస్ని ఉపయోగించుకుంటారండి. అందువల్ల రైతులందరినీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మాకు సపోర్ట్గా నిలుస్తున్నందుకు మీకు ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నానండి. అందువల్ల రైతులందరికీ ఈ టెర్మినేటర్లు ఏమేమి మందులు కలుగుతాయి, దీనిలో టెక్నికల్ ఏంది, ఇది డోస్ ఎట్లా వాడాలని మీకు పూర్తి డీటెయిల్స్ నేను తెలియజేస్తాను. షాప్లో వచ్చేసి TERMINATOR మందు అందుబాటులో ఉందండి. లీటరు, హాఫ్, పావు, 3 లీటర్లు 3 ప్యాకింగ్లు అందుబాటులో ఉన్నాయండి. కావాల్సిన రైతులు మాకు ఫోన్ ద్వారా సంప్రదించవచ్చు. లేదంటే మాకు మీరు ఒక 10 బాటిల్ తీసుకుంటే క్యాష్ ఆన్ డెలివరీ ఉందండి. పెద్దపల్లి జిల్లా అయితే మేము క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఇస్తామండి. మిగతా జిల్లాల వరకు మేము కార్గో ద్వారా తెలంగాణ అంతా సప్లై చేస్తామండి. ముఖ్యంగా ఈ TERMINATOR అనేది SHANMUKAAGRITECHLIMITED company వాళ్ళదండి. ఇది ఏంటంటే మనకు పోలియర్ స్ప్రే అండి. ఇది మన షణ్ముఖ అగ్రిటెక్ కంపెనీ అనేది ఒక 10-15 సంవత్సరాల నుంచి మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నదండి. ఇది చాలా పెద్ద కంపెనీ అండి. ఈ TERMINATOR అనేది మనకు రైతులు ఒకసారి మందు స్ప్రే చేసినాక పురుగు బ్రహ్మాండంగా పనిచేస్తుంది, మళ్ళీ వచ్చి మన షాపులలో డబ్బు పట్టుకొని వచ్చి అడిగి కొంటపోతున్నారండి. అందువల్ల రైతులందరూ మీ పంటలలో పురుగు తీవ్రత ఎక్కువగా ఉంటే ఈ షణ్ముఖ TERMINATOR వాడి మీ పురుగుల తీవ్రతను నుండి మీ పంటను కాపాడుకోవాలని నేను కోరుతున్నానండి. ముఖ్యంగా మనకు టెర్మినేటర్ల వచ్చి టెక్నికల్ ఏంటంటే మనకు clove oil 0.90%, dispersive agents 4%, fillers and carriers 95.10%, totals 100% ఉంటుందండి. ఇది మనకు లీటర్ వచ్చేసి 3 నుంచి పురుగు తీవ్రత ఎక్కువ ఉంటే 3 నుంచి 3 ఎకరాలకు వస్తుందండి. లేదంటే 3.5 ఎకరాల వరకు కొట్టుకోవచ్చండి. ఈ డబ్బాకు మనకు ట్యాంక్కి 25 నుంచి 30 ml వేసుకోవాలండి. అందువల్ల రైతులందరూ మీరు మీ పంటలలో పురుగుల బెడద అధికంగా ఉంటే షణ్ముఖ కంపెనీ వారి TERMINATOR-11 అనే మందు వాడి పురుగులకు శాశ్వత పరిష్కారం పొందాలని నేను కోరుతున్నానండి. ఈ TERMINATOR కావాల్సిన వారు మా షాప్లో అందుబాటులో ఉన్నాయండి. రైతులందరూ మీరు మా షాప్కి వచ్చి తీసుకెళ్లాలని నేను కోరుతున్నామండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను ఒక 100 మందికి షేర్ చేయడం వల్ల మిగతా రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.